మన భూమి మన సొంతం, మన హక్కు. వంశపారపర్యంగా వచ్చే భూములపై గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఫోటో వేయించుకుని హక్కులను కాలరాశారని నగరి ఎమ్మెల్యే గాలి భాను ప్రకాష్ పేర్కొన్నారు. శుక్రవారం విజయపురం మండలంలో రైతులకు రీసర్వే చేసిన తర్వాత పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టాదారు పాస్ పుస్తకం అంటే భూమిపై మన హక్కును తెలియజేస్తుందని, అయితే రైతుల పట్టాదారు పాస్ పుస్తకాలపై ఇష్టరాజ్యంగా ఫోటోలు వేయించుకున్న ఘనత గత ప్రభుత్వానికే చెల్లుబాటు అయిందని ఆరోపించారు. గతంలో వైసీపీ ప్రభుత్వం పిచ్చి పరాకాష్ఠకు చేరిందని, పట్టాదారు పాస్ పుస్తకాల మీద అలాగే భూముల, రోడ్డులు, హద్దురాళ్ల మీద కూడా ఫోటోలు వేయించుకున్న ఘనత గత వైసీపీ ప్రభుత్వానికే చెల్లుతుందని ఆరోపించారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో రాజముద్రతో కూడిన పట్టాదారు పాస్ పుస్తకాలను అందజేస్తున్నట్లు తెలియజేశారు. అనంతరం భూసనతం గ్రామంలో నాలుగు పాయింట్ తొంభై లక్షల రూపాయలు డంపింగ్ యార్డ్ మరియు తొమ్మిది పాయింట్ ఇరవై లక్షల రూపాయల నిర్మాణ వ్యయంతో వాటర్ ప్లాంట్ ను నూతనంగా ప్రారంభించారు. తదుపరి ఆమగుంట గ్రామంలో అలాగే రెండు లక్షల యాభై వేలకు వ్యయంతో నిర్మించిన బస్టాండ్ ను ప్రారంభించారు.
ఈ బొమ్మలేసి పంచి పంచారు. ఇంతకుముందు ఎప్పుడూ లే, మన భూమి మీద మన పుస్తకాల మీద మన బొమ్మలే ఉండేవి, గవర్నమెంట్ ఇది ఉండేది. ఎందుకంటే ఇది మన హక్కు కాబట్టి. ఇంతకుముందు బ్రిటిష్ వాళ్ళు ఉండేవాళ్ళు. మా తాత ఉండేటప్పుడు బ్రిటిష్ ఉండేవాడు. బ్రిటిష్ ఉన్నప్పుడు మా నాయనకి, మా తాతకి రెండు వందల యాభై ఎకరాల పైన ఉండేది. వాళ్ళు కూడా ఏడా ఇలాంటి పుస్తకాల మీద బ్రిటిష్ ఇప్పుడు ఉంది కదా, ఆ రోజు ఎలిజబెత్ రాణి ఉన్నారు, వాళ్ళ బొమ్మ ఎప్పుడు వేసుకోలే. ఈ పిచ్చి పరాకాష్ఠకు చేరింది. అంటే రాళ్ళ మీద కూడా, హద్దు రాళ్ళ మీద కూడా బొమ్మలు వేసుకొని ఆనందపడ్డం అంటే నాకు ఇప్పుడు దాకా అర్థం కాలే ఎక్కడ కూడా. హద్దు రాళ్ళ మీద ఉన్న మనం వేసుకుంటామా? మనం కూడా బాత్రూంలో టైర్లు వేసుకుంటాం, టైర్ల మీద మనం బొమ్మలు వేసుకుంటామా? వేసుకుంటామా? బాత్రూంలో టైర్లు వేసుకుంటాం, లేకపోతే గడప గడపకి మనం గ్రానైట్ వేసుకుంటాం, టైర్లు వేసుకుంటాం, మనం బొమ్మలు వేసుకుంటామా? ఈ పిచ్చేడే నాకు అర్థం కావట్లే. ఎందుకంటే ఇది ఈ పుస్తకాలు కానీ ఈ భూమి కానీ ఇదంతా కూడా మీ హక్కు, మీ స్వరాజితం. మీ లేకపోతే మీకు సంక్రమించింది మీ తాతల నుంచి మీ నాయనల నుంచి వచ్చిన భూమి హక్కు ఇది. దానికోసమనే ఇవాళ ఆ రోజు మాట ఇచ్చారు, ఖచ్చితంగా పాస పుస్తకాల మీద మీ ఫోటో ఉంటుంది, మీ మీ భూమి తాలూకా వివరాలు ఉంటాయి, అది తప్పితే ఇంకేమీ ఉండదు, అది మీ హక్కు, మీ భూమి, మీ సొంతం, మీ స్వరాజితం, మీ అనుభవంలో ఉంది కాబట్టి మీకే చెందుతుంది, ఇంకెవరి బొమ్మలు ఉండవు అని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఇవాళ మనం రాష్ట్రం అంతా కూడా ఈ కొత్త టైటిల్ డీడ్స్ పాస్ పుస్తకాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంతకుముందు ఏంటంటే ఒక బ్యాంకు పోతే కొన్ని రోజులు ఇది తీసుకోలే ఈ పుస్తకాన్ని, ఎందుకంటే ఇది ఫేక్గా ఉంది.